Hi viewers, welcome to my channel. This is Suman Surya vlog videos in Telugu. వచయింతు వేములవాడ భీమన భంగి ఉద్దండలీల నొక్కొక్క మాటు భాషించు నన్నయ బట్టి మార్గంబున ఉభయవా క్రౌడి నొక్కొక్క మాటు వాక్తృత్వ తిక్కయజ్వ ప్రకారము రసాభిజిత బంధముగ నొక్కొక్క మాటు పరిడవించు ప్రబంధ పరమేశ్వరుని టేవా సూక్తి వైచిత్రి నొక్కొక్క మాటు. నా భాష శైలి ఏమనగా ప్రౌఢి పరికింప సంస్కృత భాషయందు పలుకు నుడికార ఆంధ్ర భాషయందు ఎవరేమన్నా నంద్రు నాకేమి కొరత నా కవిత్వంబు నిజము కర్ణాట భాష. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. My channel name is Suman Surya vlog videos in Telugu. For more videos please subscribe my channel. Thank you.